అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు దోసకాయ పచ్చడి చేస్తున్నాను. ఎలా తయారు చేస్తున్నాను చూడండి. దోసకాయ కోరుతున్నానండి. కోరేసి ముక్కలు చేస్తానండి. ఇలాగ తీసేసుకోవాలండి మయ్యాన్ని గింజలు. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు వేసాను కదండి, జీలకర్ర వేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు వేస్తున్నాను. ఇలా మూత వేసుకుంటే రెండు నిమిషాలు ఉంచుతాం, మగ్గుతాయి. మగ్గిపోని ఏమో చూద్దామండి. మగ్గిపోని దించేద్దాం. చల్లారితే చల్లారాక వేసుకోవాలండి. కచ్చపచ్చ రుబ్బుకోవాలి, మెత్తగా నలగకూడదు. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేస్తున్నాను. తాలింపులు వేస్తున్నాను. ఎల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. ఈ దోసకాయ పచ్చడి అండి అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్లోకి బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.